ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ శిఖండి. సంతానం లేని ద్రుపదుడు పరమేశ్వరుని గురించి తపస్సు చేసి భీష్ముని చంపే కొడుకు కావాలని అడిగాడు. ముందు కూతురై పుట్టి తరువాత కొడుకుగా మారి భీష్ముని చంపే సంతానం నీకు కలుగుతుంది అని శివుడు సెలవిచ్చాడు. ఆ ప్రకారమే ద్రుపదుడికి కూతురు పుట్టింది. తల్లిదండ్రులిద్దరికీ అసలు సంగతి ముందే తెలుసు కనుక తమకు కొడుకే పుట్టాడని అందరితోనూ చెప్పి ఆ పిల్లను పురుష వేషంలో పెంచారు. ఆమెకు శిఖండి అని పేరు పెట్టారు. శివుడి వరం సంగతి ఆమెకు చెప్పి ద్రోణాచార్యుడి దగ్గర విలు విద్యాభ్యాసం చేయించడం మొదలుపెట్టారు. కూతురికి యుక్త వయసు వచ్చాక పెళ్లి చేయాలనుకుని ఈశ్వరుని వరం తలుచుకుని ధైర్యం తెచ్చుకుని దశార్ణ దేశ ప్రభువు హేమవర్మ కూతుర్ని తెచ్చి పెళ్లి చేశారు. ఆ పెళ్లి కూతురు చాలా తెలివైంది. శిఖండి అజాగ్రత్తగా ఉన్న సమయంలో అసలు సంగతి పసికట్టి తన దాసికి చెప్పింది. పరిచారిక వెళ్ళి హేమవర్మ చెవిలో వేసింది ఆ సంగతి. ఆయన అగ్గి మీద గుగ్గిలమయ్యారు. కొడుకని చెప్పి కూతురికి మరో కన్యనిచ్చి పెళ్లి చేశావు. ఇందువల్ల నగుబాటు తప్ప మరేం జరిగింది నీకు? నన్ను అవమానించావు. కొడుకని చెప్పిన నీ కూతురికి ఎలాగూ పురుషత్వం లేదు. నీకైనా మగతనం ఉంటే యుద్ధంలో చూపించు అన్నాడు. ఏం మాటలయ్యా ఇవి? కూతుర్ని కొడుకని చెప్పుకోవాల్సిన గతేమిటి నాకు? ఎవరో గిట్టని వాళ్ళు ఏదో చెప్పుంటారు నీకు. నా వంటి వాడి మర్యాదైనా ఆలోచించకుండా ఇలా మాట్లాడటం ధర్మమేనా అన్నాడు ద్రుపదుడు. అయితే మనిద్దరం ఇప్పుడే నిజానిజాలు తేల్చుకుంటే సరిపోతుందిగా అన్నాడు హేమవర్మ. అబ్బే, అలా చేస్తే అబ్బాయిని అవమానించినట్టు అవుతుంది. ఎందుకు? కొద్ది రోజుల్లో అబ్బాయి అత్తవారింటికోసారి రావాలిగా అని మెల్లగా నచ్చచెప్పి పంపించేశాడు ద్రుపదుడు. ఇదంతా తెలిసి శిఖండి ఆ అవమానం భరించలేక మరణమే శరణ్యమనుకుని ఎవరికీ చెప్పకుండా అడవికి పారిపోయింది. అక్కడున్న యక్షుడొకడు ఆ అమ్మాయి ఆత్మహత్యా ప్రయత్నాలను గమనించి, అమ్మాయి ఏమిటి చావు ప్రయత్నం? నీ బాధ ఏమిటో చెప్పు, నేను తీరుస్తాను అన్నాడు. నా బాధ ఆ భగవంతుడు తీర్చాల్సిందే అంది శిఖండి విలపిస్తూ. పోనీ నేను వినటం వలన నష్టం లేదుగా అన్నాడు యక్షుడు. ఇప్పుడు నాకు పురుషత్వం వస్తే తప్ప ఈ బాధ తీరదు అని తన కథంతా పూసగుచ్చినట్టు చెప్పింది శిఖండి. యక్షుడికి జాలేసింది. ఓస్, ఇంతే కదా, నా పురుషత్వం నీకు ఇస్తాను. వెళ్ళి మీ అత్తింట సందేహం పోగొట్టి మళ్ళీ 10 రోజుల్లో తిరిగిరా. అంతవరకు నీ కన్యాత్వం నేను భరిస్తూ ఉంటాను. నువ్వు వచ్చాక నా పురుషత్వం నాకు ఇచ్చేద్దుగాని అని శిఖండిని ఓదార్చి ఆమెకు తన పురుషత్వాన్ని ఇచ్చాడు యక్షుడు. శిఖండి ఇంటికి వెళ్ళి జరిగిన సంగతి తల్లిదండ్రులకు చెప్పేసరికి వాళ్ళు బ్రహ్మానంద పడిపోయారు. తక్షణం ద్రుపదుడు హేమవర్మను పిలిపించి శిఖండి పురుషుడనే సంగతి రుజువు చేశాడు. హేమవర్మ తన తొందరపాటుకి సిగ్గుపడ్డాడు.
10 రోజులయ్యాక యక్షుడికిచ్చిన మాట ప్రకారం శిఖండి అరణ్యానికి తిరిగి వచ్చాడు. మహాత్మా, నా పరువు దక్కించావు. నీ పురుషత్వం నువ్వు తీసుకో అన్నాడు. నాయనా, నువ్వు అదృష్టవంతుడివి. ఇక నువ్వు నీ జీవితాంతం ఇలా పురుషుడుగానే ఉంటావు. ఇది దైవ నిర్ణయం అన్నాడు యక్షుడు. సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయాడు శిఖండి. నాయనా, నువ్వు వెళ్ళాక ఒకనాడు కుబేరుడు వచ్చాడు. ఆయన వస్తే ఎదురు వెళ్ళి గౌరవించాలని తెలుసు. కానీ ఈ ఆడరూపుతో వెళ్ళడానికి సిగ్గుపడ్డాను. నేను గౌరవించనందుకు ఆయనకు కోపం కలిగింది. ఆయన పరివారంలో ఉన్న యక్షులు కొందరు నా దగ్గరకు వచ్చి సంగతంతా తెలుసుకుని వెళ్ళి ఆయనతో చెప్పారు. అయినా సరే రమ్మనేసరికి నేను వెళ్ళి ఆయన పాదాలు తాకాను. స్థూలకర్ణ, ఇంక నువ్వు ఇలా స్త్రీ రూపంలో ఉండు అన్నాడు. ఆ మాట విని నేను ఏడ్చాను. యక్షులంతా నా బాధ చూసి కుబేరుణ్ణి ప్రార్థించారు. సరే అయితే శిఖండి బ్రతికి ఉన్నన్నాళ్ళు నువ్వు ఇలా స్త్రీగా ఉండి అతడు చనిపోయాక నీ పురుషత్వాన్ని మళ్ళీ నువ్వు పొందుతావు అని కుబేరుడు అనుగ్రహించాడు. ఇందులో నీ తప్పేమీ లేదులే, వెళ్ళి సుఖంగా ఉండు అని యక్షుడు అనగానే అపరిమిత ఆనందం పొందాడు శిఖండి. స్థూలకర్ణుడి దగ్గర సెలవు తీసుకుని గబగబా ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు ఈ వార్త తెలియజేశాడు. ద్రుపదుడు తన అదృష్టానికి మురిసిపోయి దేవతలను విప్రులను పూజించి నిస్సంకోచంగా ద్రోణాచార్యుడి దగ్గరకు శిష్యుడిగా పంపాడు శిఖండిని. ఆ తరువాత అస్త్రవిద్యలో అతను ఆరితేరాడు. అంగనలను, అంగనాపూర్వులను, అంగనాకారం గలవాళ్లను, అంగనా నామధేయం కలవాళ్లను చంపనని భీష్ముడు వ్రతం పట్టాడు. అందుకే శిఖండిని కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడు చంపలేదు.